హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఎద్దుల బండి అయితే కట్టేసాం ఫ్రెండ్స్. చాలా సూపర్ అయితే 2 రోజుల నుంచి అయితే చాలా బాగా పోతున్నాయి. సో చూస్తున్నారు కదా, ముందు ముందు కూడా ఎద్దులు ఉండేవి. సో ఇంత పర్ఫెక్ట్ అయితే కొద్దిగా అల్లరైతే చేసే ఆ ఎద్దులు అయితే. సో చిన్నగా ఉన్నప్పటికి చాలా పర్ఫెక్ట్ పోతున్నాయి ఇవి. చూస్తున్నారు కదా, నేనైతే ప్రజెంట్ అయితే బండి మీద కూర్చున్నా. ఎవరైతే ఈరోజు అయితే ఎద్దులకి కానీ సపోర్ట్ రావటం అయితే రాలేదు ఫ్రెండ్స్. మొన్న అయితే మా తమ్ముడు నేనైతే ఉన్నాము. ఈరోజు అయితే నేను ఒక్కడనే వచ్చాను. ఈరోజు అయితే 2 ఎకరాలు అయితే గుంటకైతే దున్నేసాం ఫ్రెండ్స్. నేనైతే ప్రజెంట్ బండి మీద అయితే ఉన్నాను. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ అయితే పోతున్నాయి. చూస్తున్నారు కదా, కానీ ఇంత చిన్న వయసులో చాలా పర్ఫెక్ట్ పోవడం అనేది ఒక సవాల్ లాంటిదే. ఎందుకంటే ఈ పాటికి చాలా అల్లరి అనేది చేయాలి ఫ్రెండ్స్ ఇవైతే. కానీ చాలా పర్ఫెక్ట్ అనేవి పోతున్నాయి. రోజైతే 2 ఎకరాలు అయితే గుంటకైతే దున్నుతున్నాం ఫ్రెండ్స్ వీటితోటి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది అయితే గుంటక. ఈ గుంటకతోటి అయితే రోజైతే 2 ఎకరాలు దున్నేస్తున్నాం ఫ్రెండ్స్. నేను పొలం దగ్గర నుంచి వీటిని పట్టుకొని వస్తున్నాను. చాలా ఫాస్ట్ అయితే ఫాస్ట్ నడకలో ఉన్నాయి ఇవి. చాలా ఫాస్ట్ అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మొన్న పెట్టడం అయితే కొత్తవి కాబట్టి వెళ్తాయో లేదో అని అనుకున్నాను నేను. కానీ నేను అనుకున్న దాని ప్రకారం కంటే చాలా ఎక్కువే పోతున్నాయి ఇవి. చాలా పర్ఫెక్ట్ అయితే నడుస్తున్నాయి. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇప్పుడు దాదాపుగా అయితే మా పొలం వచ్చేసి అయితే 3 కిలోమీటర్లు అయితే ఉంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, చాలా దూరం అనేది ఉంది మా ఊరు నుంచి మా పొలం అనేది. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్. మొన్న అయితే మా తమ్ముడైతే వచ్చాడు వీటికి ముందు సపోర్ట్కి అయితే. ఈరోజు అయితే ఎద్దులకి సపోర్ట్కి అయితే ఎవరు రాలేదు, నేను ఒక్కడనే వస్తున్నా. చూస్తున్నారు కదా, చాలా వేగంగా అయితే వెళ్తున్నాయి ఇవి.
కానీ ఈరోజు వండర్ అయ్యే విషయం ఏంటంటే చాలా చిన్ని వయసులో ఇంత వేగం అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే 2 ఎకరాలు గుంట దున్నిన తర్వాత కూడా ఇలా పోవాలంటే చిన్న విషయం కాదు. సో చూస్తున్నారు కదా, నేనైతే దాదాపు అయితే మా పొలం నుంచి అయితే ఇలాగే పట్టుకొస్తున్నా ఫ్రెండ్స్ వీటిని. సో ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా వేగంగా అయితే పోతున్నాయి. సో ఫ్రెండ్స్ మన వీడియో అయితే చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే మీ అమూల్యమైన కామెంట్ అయితే నాకైతే కింద అయితే పెట్టండి ఫ్రెండ్స్.